మామ, Bigg Boss season nine లోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారా? నిజంగా ఛాన్స్ ఉంది. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఏంట్రా Bigg Boss season nine లోకి కామన్ man కింద ఈసారి ఒకటి దగ్గర నుండి నలుగురు కంటెస్టెంట్లు అయితే కనుక వెళ్ళబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా న్యూస్, ఇది రాసి పెట్టుకోండి. ఎందుకురా నువ్వెలా చెప్తున్నావు అంటున్నారు. మీకు గుర్తుందా, నాగార్జున గారు హోస్టింగ్ మారిపోతారని చెప్పి అన్నారు. హోస్టింగ్ మారలేదు. అప్పుడు కూడా హోస్టింగ్ మారరు అని కన్ఫర్మ్ చేసిన ఛానల్ మందే ఉంది యూట్యూబ్ ఛానల్లో. ఈసారి కామన్ man అయితే కనుక వెళ్ళబోతున్నారు, నలుగురు కంటెస్టెంట్స్ అయితే వెళ్ళబోతున్నారు. పక్కా న్యూస్. బిగ్ బాస్ కు సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక ఈ వీడియోలో పక్కా ఉంటాయి, ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా? పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే, ఆదిరెడ్డి అన్న వాళ్ళ ఛానల్సే నాగార్జున గారు హోస్టింగ్ మారిపోయే ఛాన్స్ ఎక్కువ ఎక్కువ ఉంది, విజయ్ దేవరకొండ రాబోతున్నారని చెప్పంటే మన ఛానల్లో మాత్రమే జెన్యున్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ, మారరు, hundred percentage two hundred percentage Nagarjuna గారే మళ్ళీ హోస్టింగ్ చేయబోతున్నారు అని చెప్పింది మనమే. అలాంటిది ఈ ఇన్ఫర్మేషన్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టే. కామన్ man అంటే మీరు, నేను, నాతో సహా వెళ్ళే ఛాన్సెస్ అయితే హైలీ ఉన్నాయి అబ్బా. దానికి సంబంధించిన బిగ్ బాస్ టీమ్ అయితే కనుక అనౌన్స్మెంట్ చేస్తుంది ఆడిషన్కి, దాంట్లో మనం అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన మీకు డీటెయిల్స్ అన్ని మీకు త్వరలో నేను ఇంకో వీడియో చేసి అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే పంపిస్తాను. ఆల్ the best అందరికీ. మీ మనలో ఒకళ్ళలో కాదు నలుగురు అయితే కనుక బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. మంచి మార్పు. మళ్ళీ వెళ్ళిన వాళ్ళే వెళ్తున్నారు అబ్బా, గుడ్ సైన్ కాదనుకుంటున్నాను. ఒకటి రోహిణి గారు, రెండు ప్రేరణ గారు అయితే కనుక మళ్ళీ బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి ఎంట్రీ అవ్వబోతున్నారని చెప్పి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇది కూడా పక్క న్యూస్ అయ్యే ఛాన్స్ అయితే నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకంటే మన ఛానల్ అంటేనే జెన్యూన్, జెన్యూన్ అంటే మన channel Ashok for you. Like చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bell icon మర్చిపోద్దు మామ.